హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. నేను ఇక్కడ ఈరోజు అయితే పచ్చి కొబ్బరితోటి ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీ చేయబోతున్నా. ఇలా కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అన్నీ మిక్సీ జార్లో వేసుకొని అయితే ఫైన్ పేస్ట్ లాగా పట్టుకుందాం. ఇది ఫస్ట్ మొత్తం ఫైన్ పేస్ట్ కాదు కాబట్టి కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ ఇదైతే మొత్తం ఫైన్ పేస్ట్ చేసుకున్నా. తర్వాత ఇలా ఒక బట్ట వేసుకొని దాంట్లో వడగట్టుకుందాము. ఇలా బట్టలు వేసుకొని అయితే ఇట్లా కొబ్బరి పాలు మంచిగా పిండుకోవాలి. మొత్తం అయిపోయినాయి. మళ్ళీ ఇది ఇంకోసారి మిక్సీ జార్లో వేసుకొని ఇంకా కొన్ని వాటర్ వేసుకొని కూడా మళ్ళీ పట్టు. స్టవ్ మీద స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నేను దాంట్లో నెయ్యి వేసుకుంటున్నా. ఫస్ట్ అయితే కొంచెం నూనె, మొత్తం నెయ్యి అయితే మాడిపోతుంది కాబట్టి దాంట్లో కొంచెం అంతా నూనె వేసుకోవాలి. జీలకర్ర, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బండ పువ్వు అన్నీ అయితే ఇందులో వేసిన. బగారాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు పొడుగు పొడుగు కట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డలు చిన్న కట్ చేయొద్దు, కూర కట్ చేసినట్టు. దీనికి కొంచెం అంతా అల్లం వెల్లిపాయ పేస్టు, ఇది కూడా పచ్చివాసన పోతట్టు కలుపుకోవాలి. పుదీనా, కొత్తిమీర. బగారా అన్నం అంటే కంపల్సరీ పుదీనా కొత్తిమీర ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. పుదీనా కొత్తిమీర ఆప్షనల్ అవన్నీ. ఇక్కడ నేను కొబ్బరి పాలు రెండు సార్లు మూడు సార్లు నీళ్ళు పోసుకొని గుడ్డ మీద గుడ్డలో వేసి తీస్తే మాత్రం నాకు మూడు గ్లాసుల పాలు వచ్చినాయి. నేను ఇక్కడ నీళ్ళు బియ్యం కూడా మూడు గ్లాసులే పోసుకున్నా, కానీ ఈ మూడుకు మూడు సరిపోవు. ఇంకొక మూడు గ్లాసులు నార్మల్ వాటర్ పోసుకుంటా. నార్మల్ వాటర్ కూడా ఒక మూడు గ్లాసులన్నీ పోసుకుంటున్నా. ఉప్పు తగినంత. నీళ్ళు వేడెక్కుతున్నాయి కదా, మనం కడిగి నానబెట్టుకున్న బియ్యం బియ్యాన్ని కూడా వేసుకోవాలి నీళ్ళల్లో. బియ్యం మంచిగా కలుపుకొని మధ్యలో మధ్యలో కలుపుకుంటుండాలి. నేనైతే ఇక్కడ బాస్మతి బియ్యం ఏం కాదు, నార్మల్ మనం సాంబ మైసూర్ బియ్యమే వేసుకున్నా, సన్న బియ్యం. కోనసీమలో చేస్తారట. ఒక నిమ్మ పచ్చ పిండుకుంటున్నా అన్నంలో అయితే నేను. అన్నం ఉడుకుతుంది కదా కలిపేటప్పుడు. కోనసీమ వాళ్ళు ఎక్కువ తింటారట, మన తెలంగాణ వాళ్ళు అయితే తక్కువనే. కానీ వాళ్ళే తినాలనేది మనం కూడా ఒకసారి వండుకొని టేస్ట్ చేద్దాం.
ఫైనల్గా ఇలా అయితే రెడీ అయింది. అన్నం ఉడికేటప్పుడు కూడా నేనైతే రెండు మూడు సార్లు కింద నుంచి మీదకి కలుపుకున్నా, ఎందుకంటే పాలు కదా చిక్కబడిపోయి అడుగు భాగం అడుగంటుతుందని ఫస్ట్ టైం చేసిన, అందుకోసమని భయానికి కలుపుకున్న. అన్నం కూడా మంచిగా టేస్టీగా అయింది, పుల్లు పుల్లుగా అయ్యి సూపర్ టేస్ట్గా ఉంది. ఎప్పుడైనా ట్రై చేయండి. కొబ్బరికాయలు మనం పూజలు వ్రతాలు నోములప్పుడు ఎక్కువ కొట్టుకున్నప్పుడు ఇలా కూడా ట్రై చేసుకొని తినండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది కూడా. షేర్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా ఏమైనా వెరైటీ వంటలు కావాలంటే కామెంట్ చేయండి, చేసి చూపిస్తా.